హలో అండి, welcome back to my channel. ఎప్పుడైనా బజ్జీ మిర్చి మసాలా ట్రై చేశారా? ఒక్కసారి ట్రై చేసి చూడండి. పంటికి తగులుతున్న ప్రతిసారి ఆ మసాలా ఘాటుతో భలే ఉంటుందండి రైస్తో తింటుంటే. చాలా అంటే చాలా సింపుల్. రెండు పెద్ద ఉల్లిపాయలు, కొంచెం కారం, పసుపు, కొంచెం వెల్లుల్లిపాయలు కూడా వేసి మిక్సీ తీసుకొని ఈ పెద్ద బజ్జీని రెండు ముక్కల కింద కట్ చేసుకొని వాటి మధ్యలో ఈ యొక్క మసాలాని స్టఫ్ చేసేసి స్టవ్ మీద 15 to 20 minutes fry చేసి వేడన్నంలోకి తీసుకోవడం అంతేనండి. చాలా అంటే చాలా ఈజీ, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ముందు చూపించినట్టు ముద్దపప్పులోకి ఈ మిర్చి మసాలాను వేసి తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అది చప్పగాను ఇది కారకారంగా నోటికి భలే తగులుతూ భలే ఉంటుందండి. మిర్చిని మనం ఫ్రై చేసేటప్పుడు రెండు వైపులు కూడా తిప్పుకుంటూ సమానంగా ఫ్రై చేయాలి. అప్పుడే మనకి లోపల ఉన్న మసాలా కూడా మంచిగా ఫ్రై అవుతుందండి. అంతే అండి, చాలా అంటే చాలా సింపుల్. మీరు కూడా ట్రై చేసి కమెంట్స్లో ఎలా ఉందో చెప్పండి. మా వీడియోస్ కానీ మీకు నచ్చితే లైక్, షేర్, కమెంట్, మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసి మీ ఒపీనియన్ కమెంట్స్లో చెప్పండి. Thank you.